kakinada జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ మైదానంలోని ఆస్ట్రోటర్ఫ్ ఫీల్డ్ వేదికగా 24-25 All India Civil Services పురుషుల, మహిళల Hockey tournament శనివారం సాయంత్రం ఘనంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి, జిల్లా పోలీస్ సూపరింటెండెంట్ జి బిందు మాధవ్ ముఖ్య అతిథులుగాను, joint collector Rahul Meena, assistant collector HS Bhavana, Arjun award గ్రహీతలు ఎన్ మహమ్మద్ రియాజ్, పద్మశ్రీ ఎన్ ముఖేష్ కుమార్, సివిల్ సర్వీసెస్ క్రీడల బోర్డు కన్వీనర్ రాజ్ కుమార్ వర్మ విశిష్ట అతిథులుగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో తొలుత డిఎస్ఏ క్రీడా మైదానంలోని Hockey క్రీడాకారుడు ధ్యాన్ చంద్ విగ్రహానికి అతిథులు పూలమాలలు అలంకరించి నివాళులర్పించారు. అలాగే జాతీయ పతాకాన్ని, టోర్నమెంట్ పతాకాన్ని, రాష్ట్ర పతాకాన్ని ఆవిష్కరించారు. వివిధ రాష్ట్రాలు, ప్రాంతీయ క్రీడల బోర్డులకు ప్రాతినిధ్యం వహిస్తూ టోర్నమెంట్ లో పాల్గొంటున్న 44 Hockey టీములు కన్నుల పండుగగా మార్చ్ ఫాస్ట్ పరేడ్ నిర్వహించగా, ఆతిథ్యం ఇస్తున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళా జట్టు క్రీడాకారిణి దుర్గాదేవి క్రీడా స్ఫూర్తితో టోర్నమెంట్ విజయవంతం చేస్తామని పాల్గొంటున్న జట్ల చేత ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం జిల్లా కలెక్టర్ షణ్మోహన్ టోర్నమెంట్ ను ప్రారంభాన్ని ప్రకటించి బెలూన్లను ఎగురవేశారు. అలాగే అతిథులతో కలిసి ఆయన క్రీడా జ్యోతిని వెలిగించగా మిరుమిట్లు గొల్పే బాణసంచా వెలుగులతో క్రీడా ప్రాంగణం మెరిసింది. ఈ సందర్భంగా ముఖ్య అతిథి జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి మాట్లాడుతూ, ప్రతిష్టాత్మకమైన All India Civil Services Hockey tournament కు ఆతిథ్యం ఇచ్చే అవకాశం కల్పించినందుకు సివిల్ సర్వీసెస్ స్పోర్ట్స్ బోర్డుకు ధన్యవాదాలు తెలియజేశారు. స్మార్ట్ సిటీ ప్రాజెక్ట్ కింద kakinada డిఎస్ఏ మైదానంలో జాతీయ స్థాయి టోర్నమెంట్లు నిర్వహించేందుకు అనువుగా అత్యుత్తమ ప్రమాణాలతో Hockey ఫీల్డ్ ను అభివృద్ధి చేయడం జరిగిందని, సివిల్ సర్వీసెస్ Hockey tournament నిర్వహణ ఇచ్చే స్ఫూర్తి, అనుభవాలతో మరిన్ని టోర్నమెంట్లకు ఈ Hockey ఫీల్డ్ వేదికగా నిలుస్తుందని ఆయన పేర్కొన్నారు. టోర్నమెంట్ లో పాల్గొంటున్న క్రీడాకారులందరికీ స్వాగతం పలుకుతూ క్రీడా స్ఫూర్తితో ఈవెంట్ ను విజయవంతం చేయాలని కోరారు. క్రీడలతో పాటు kakinada జిల్లాలోని ప్రముఖ పర్యాటక, ఆధ్యాత్మిక ప్రదేశాలను కూడా క్రీడాకారులందరూ తిలకించాలని, ఇందుకు అవసరమైన ఏర్పాట్లు చేస్తామని తెలిపారు. తొలిసారి ఈ టోర్నమెంట్ ను నిర్వహిస్తున్నామని, ఆతిథ్యం, ఆహారం వంటి అంశాలకు సంబంధించి ఏవైనా లోపాలుంటే సర్దుకోవాలని, క్రీడాకారులు తెలియజేసే సూచనలను రాబోయే టోర్నమెంట్ నిర్వహణలో పరిగణలోకి తీసుకుంటామన్నారు. టోర్నమెంట్ నిర్వహణలో వివిధ అంశాలను స్పాన్సర్ చేస్తూ ఆర్థిక సహకారాన్ని అందించిన కార్పొరేట్, వ్యాపార, పారిశ్రామిక సంస్థలన్నింటికీ ఆయన పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. మరో ముఖ్య అతిథి జిల్లా పోలీస్ సూపరింటెండెంట్ బిందు మాధవ్ మాట్లాడుతూ, దేశం నలుమూలల నుండి క్రీడాకారులు ఉత్సాహంగా పాల్గొంటున్నందుకు అభినందించి, అందరూ ఉత్తమ క్రీడా నైపుణ్యాలను ప్రదర్శించి టోర్నమెంట్ను విజయవంతం చేయాలని కోరారు. జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనా మాట్లాడుతూ, ఈ టోర్నమెంట్ లో పాల్గొన్న క్రీడాకారులకు ఇదొక మధుర స్మృతిగా నిలిచి ఉండాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో ఉత్తరాఖండ్ రాష్ట్రంలో జనవరి 28 నుంచి ఫిబ్రవరి 14 వరకు జరిగిన 38వ జాతీయ క్రీడలు 2025లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి మొట్టమొదటిసారిగా జిమ్నాస్టిక్స్ విభాగంలో బంగారు పతకం సాధించిన kakinada జిల్లా క్రీడాకారిణి ఎస్కే యాసిన్ ను, కోచ్ సురేష్ ను ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ షణ్మోహన్, ఎస్పీ జి బిందుమాధవ్ ఘనంగా సత్కరించారు. Kakinada coastal sports club founder Ravichandra sponsor చేసిన 25,000 చెక్ ను ఎస్కే యాసిన్ కు జిల్లా కలెక్టర్, ఎస్పీ చేతుల మీదుగా అందజేశారు. అర్జున అవార్డు గ్రహీత మొహమ్మద్ రియాజ్ కుమార్తె, క్వాష్ క్రీడలో అంతర్జాతీయ, జాతీయ స్థాయిలో రాణిస్తున్న షమీనా రియాజ్ ను జిల్లా కలెక్టర్ షణ్మోహన్, ఎస్పీ బిందుమాధవ్ ఘనంగా సత్కరించి ఆమెకు Kakinada coastal sports club founder Ravichandra sponsor చేసిన ₹1,00,000 చెక్ ను అందజేశారు. అలాగే అర్జున్ అవార్డు గ్రహీతలు మొహమ్మద్ రియాజ్, ముఖేష్ కుమార్లను జిల్లా కలెక్టర్ సత్కరించారు. ఈ కార్యక్రమంలో నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు చింతూరు గిరిజన కళాకారుల కొమ్ము డాన్సు, వైజాగ్ బల్దేవ్ మార్షల్ ఆర్ట్స్ సంస్థ విద్యార్థుల కర్రసాము, మ్యూజికల్ నైట్ ఆహుతులను అలరించాయి.
The state, but it's a very small town on the coastal part of Andhra Pradesh. It's a very beautiful town. I hope all the players who have come from other states and other cities will have a good time here for the next coming 10 to 12 days while you are here. There is a nice beach and there are some good forest locations, and we are at the center of a lot of good pilgrimage centers also, if whoever are interested in temples or anything. So I request you all to please talk to your team coordinators from the state, and we'll be happy to arrange any kind of visits to any of these places. And most importantly, I would like to tell you that this is the first time that the state of Andhra Pradesh is hosting in Kakinada. If there are any small hiccups with respect to accommodation, food, I'm not sure how many of you will like food from Andhra. We'll try to keep it simple. Please adjust, and in case if you can give feedback, we'll do better for the next event. And this is one of the best premises that we have in the state where we have developed as part of Government of India's Smart City program. And as you know, this is one of the very few grounds of that which can host this kind of events in the country and in the state too. I hope you'll all have a great sports. Hello, yeah. I hope you'll have a great tournament. And at the same time, I would want to place on record my deepest gratitude to all the sponsors of the event. I must tell you, Kakinada is blessed with a lot of industries around.